శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.
హనుమాన్ చాలీసాలో అష్టసిద్ధి నవనిధికే దాత అనే నామం ఉంది. అయితే అష్టసిద్ధులు నవనిధులు అంటే ఏమిటి? హనుమంతుడు తన భక్తులకు అష్టసిద్ధులను నవనిధులను అనుగ్రహిస్తాడు అని తులసీదాసు తెలియజేస్తున్నారు మనకి. అష్టసిద్ధులు అంటే అణిమ, మహిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈసత్వము, వసిత్వము, సర్వకామ సిద్ధి. కొన్ని చోట్ల సర్వకామ సిద్ధి బదులుగా గరిమ అని చెప్పబడి ఉంది. అణువుల సూక్ష్మరూపాన్ని పొందడం అణిమ, అనేక కోట్ల బ్రహ్మాండాల కంటే అధికుడవడం మహిమా సిద్ధి, పరమాణువుల కంటే తేలిక కావడం లఘిమా సిద్ధి, గొప్ప బరువుగా మారగలగడం గరిమా సిద్ధి, ఇష్ట పదార్థాలను పొందగలగడం ప్రాప్తి సిద్ధి, లౌకిక పారలౌకిక పదార్థాలలో దేనిని కావాలంటే దానిని పొందడం ప్రాకామ్య సిద్ధి, అన్నిటిపై అందరిపై అధికారాన్ని పొంది తన ఇచ్చ మేరకు నడిపించడం ఈసత్వము, దేవతలతో సహా తాను కోరిన వారిని వశం చేసుకోవడం వసిత్వం, అన్ని కోరికలను పూర్తిగా తీర్చుకొనడం సర్వకామ సిద్ధి. నవనిధులు వరుసగా పద్మం, మహాపద్మం, శంఖం, మకరం, కచ్చపం, ముకుందం, నీలం, కుందం, వరం. ఇవి ఐశ్వర్య ప్రతీకలైన నిధులు. ఇవి కుబేరుని వద్ద మహాలక్ష్మీ దయ వలన కలిగి ఉన్నాయి. ఈ నిధి దేవతల వలన భూ, జల, లోహభోగాది సంపదలు లభిస్తాయి.
శ్రీ శివాయ గురవే నమః. Esha Dharmassanatanaha.